అమలాపురం లోకావేళకి తరలిస్తున్న గోవుల అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణ పరిధిలో ఊదరపల్లి వంతెన వద్ద బొలెరో వ్యాన్పై కబేలాకు అక్రమంగా తరలిస్తున్న గోవులను అడ్డుకున్న బీజేపీ యువమోర్చా మరియు దళ కార్యకర్తలు బొలెరో వ్యాన్లో తరలిస్తున్న 3 ఆవులను, 2 ఆవు దూడలను, 2 గేదె దూడలతో సహా పట్టణ టౌన్ స్టేషన్ కు తీసుకువచ్చిన నిరసన తెలియజేశారు.
జై గోమాత. ఈరోజు నా పేరు ఈశ్వర్ గౌడ్, అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యువమోర్చా అధ్యక్షుడు. ఈరోజు 8:30 ప్రాంతానికి గోవులను అక్రమంగా తరలిస్తుండడంతో మాకు సమాచారం రావడం జరిగింది. దాని యొక్క విధి విధానాలు ఏమిటనేది కూడా కనీసం తెలియకుండా ఒకే వ్యాన్లో 7 గోవుల్ని తరలించడం జరుగుతుంది. దాన్ని తెలుసుకున్నటువంటి మా మిత్రులు సాయి, అదేవిధంగా యువమోర్చా నాయకులు, బజరంగ్ దళ కార్యకర్తలు అందరం కలిసి, హిందూ సోదర సోదరుమణులు అందరం కలిసి దాన్ని అడ్డుకోవటం, పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అనేక నియోజకవర్గాల్లో
అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలంలో ఘనంగా అమలాపురం శాసన సభ్యులు ఐతా బత్తుల ఆనందరావు పుట్టినరోజు విజయోత్సవ వేడుకలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇక ఎన్డీఏ ఉమ్మడి కూటమి అమలాపురం నియోజకవర్గం శాసనసభ్యులు ఐతా బత్తుల ఆనందరావు రెండవసారి ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా విజయోత్సవ వేడుకలు మరియు పుట్టినరోజు వేడుకలు అల్లవరం మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అల్లవరం మండలం అధ్యక్షులు దెందుకూరి సత్యనారాయణరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
హ్యాపీ బర్త్డే ఆనందరావు గారు.
ఆనందరావు గారి నాయకత్వం, ఆనందరావు గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, ఆనందరావు గారి నాయకత్వం,
నాయకత్వం, అల్లవరం మండల అధ్యక్షుల వారి నాయకత్వం, అల్లవరం పార్టీ మండల అధ్యక్షుల వారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఫ్లెక్స్ ఒకసారి నేను తిడతాను.
కార్యాలయంలో నగరంలో పారిశుద్ధ్య నిర్వహణపై రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా MLA Chanti, Noorjahan Pedababu, commissioner Sankranti Venkatakrishna, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఎంహెచ్ఓ డాక్టర్ మాలతీలు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చాలు, శాల్వాలతో సత్కరించారు.
ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఏలూరు కార్పొరేషన్లో ఈ రోజున శానిటైజేషన్ వ్యవస్థ మీద రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో గౌరవ మేయర్ గారు పాల్గొనడం, అలాగే కమిషనర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు, మరి అలాగే కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు పాల్గొనడం జరిగింది. అలాగే సచివాలయ సిబ్బంది, అలాగే శానిటైజేషన్ సంబంధించిన ఇన్స్పెక్టర్లు, మేస్త్రులు అందరూ కూడా పాల్గొన్నారు. ఏదైతే ఏలూరులో గత 3 నెలల నుంచి కూడా శానిటైజేషన్ వ్యవస్థ చాలా నిర్వీర్యంగా ఉంది. మేము తిరిగినప్పుడు కూడా అనేక సమస్యలు చెప్పారు. అలాగే పత్రికల్లో కూడా అనేక అంశాలు వస్తున్నాయి. ఇవన్నింటినీ కూడా పత్రికల్లో ఏ అంశం రాకోకుండా చూడవలసిన బాధ్యత వీళ్ళందరూ తీసుకోవాలని చెప్పాం. దానికి తగ్గట్టుగా ఏమేమి వాళ్ళకి అవసరమో అవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పాం. వర్షాకాలం వస్తుంది కాబట్టి ప్రజలకి.
ములుగులో రెచ్చిపోతున్న రౌడీలు. ఇక ములుగు జిల్లా వెంకటాపురం మండలం దగ్గర నిన్న రాత్రి ఇసుక లారీని ఆపి డబ్బులు అడిగిన దుండగులు ఎందుకు ఇవ్వాలని అడగగా కత్తులతో, కారులతో డ్రైవర్పై దాడి చేశారు దుండగులు.
అన్న ఏడా కొట్టిరన్నా? వెంకటాపురం మధ్యలో.
చాలా పెద్దగా ఉన్నాయి.
అవు.
నేను 500 ఇచ్చిన, లేదా నన్ను మీరు 2 రాకపోతే నన్ను కొడుతున్నారు.
మేము రెండు బండ్లు వచ్చినందుకు కాదు, మేము రెండు బండ్లు ముంగలున్నాము.
నేను
ఈయన ముంగ, మా ఇంకా ఈయన ముంగలుండు, మేము వెనకకెళ్తున్నాం.
500 ఇచ్చేసిన,
రెండు బండ్లు లైట్లు చూసి.
నరకనికే వస్తున్నాడు, ఆ మీద నరకనికే వస్తున్నాడు.
కత్తి పొడుగుందా వెనకంగా పెట్టుకున్నాడు.